హలో, నేను మీ cs Rao. గత నాలుగు రోజుల నుంచి, అంటే ఈ వారం ప్రారంభం నుంచి బంగారం రేటు రోజు రోజుకి పడిపోతుంది. దానికి కారణం ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా ఉండేటువంటి ఉద్రిక్త పరిస్థితులు తగ్గాయి. యుద్ధాలకు సంబంధించినటువంటి వాతావరణం చల్లబడింది. అలాగే అమెరికా విధించినటువంటి రెసిప్రోకల్ ట్యాక్స్ లేదంటే ట్రేడ్ వార్, వాణిజ్య యుద్ధం, ఇవి ఇవన్నీ కూడా దాదాపుగా సెటిల్ట్ అయిపోయాయి. ఎలాంటి ట్రేడ్ వార్ లేకుండా మ్యూచువల్గా ప్రపంచ దేశాలన్నీ కూడా అమెరికా అమెరికాతో నెగోషియేషన్స్ చేసుకున్నాయి. దీంతో ఒక స్పష్టత వచ్చింది. ప్రపంచ మార్కెట్ మీద ఇన్వెస్టర్స్కి ఒక స్పష్టత వచ్చింది. దీంతో మిగతా ప్రొడక్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కొనుగోలు చేయడానికి, వాటిలో ఇన్వెస్ట్ చేయడానికి వెళ్తూ ఉన్నారు. కానీ రీసెంట్ వరకు కూడా ఏం జరిగింది? అత్యంత భద్రమైనటువంటి ఇన్వెస్ట్ ఇన్వెస్ట్మెంట్గా బంగారం కొనుగోలు అనేది అందరూ నమ్మారు. బంగారాన్ని అందుకే కొనుగోలు చేశారు. దానికి తగ్గట్టు ప్రపంచవ్యాప్తంగా కూడా అనిశ్చిత పరిస్థితి, యుద్ధ మేఘాలు కమ్ముకున్నటువంటి సమయంలో ఏ దేశానికి ఆ దేశం పోటీపడి ఆయా దేశాల రిజర్వ్ బ్యాంక్స్ టన్నుల కొద్ది బంగారం కొంది. దీంతో బంగారం రేటు విపరీతంగా పెరిగింది. అంతర్జాతీయ మార్కెట్లో ఒకనొక సమయంలో ఔన్స్ మూడు వేల ఐదు వందల డాలర్లు పలికింది. ఇప్పుడు అది కాస్త మూడు వేల నూట యాభై రూపాయలకు వచ్చింది. మూడు మూడు వేల నూట యాభై డాలర్లకు వచ్చింది. ఇంకా తగ్గేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు సాధారణ పరిస్థితి నెలకొంటుంది. అలాగే బ్యాంకులు, రిజర్వ్ బ్యాంకులు కొనుగోలు చేయడానికి ముందుకు రావట్లేదు బంగారాన్ని. గత వారం రోజుల నుంచి సుమారుగా ఏడు వేల రూపాయలు పది గ్రాములకు తగ్గింది. దీంతో వినియోగదారులు కూడా షాపులకి వెళ్తున్నటువంటి వాతావరణం కనిపిస్తుంది. ఈ సంవత్సరం ఈ త్రైమాసికంలో బంగారం విషయంలో విశ్లేషణ చేసుకోవాల్సి వస్తే విచిత్రమైనటువంటి పరిస్థితులు మనం చూసాం. ఆల్ టైమ్ రికార్డ్ లక్ష దాటిపోయింది పది గ్రాముల మేలిమి బంగారం, ఆల్ టైమ్ రికార్డు. అలాగే ఇప్పుడు ఆల్ టైమ్ రికార్డు తగ్గడంలో కూడా నమోదైంది. అంటే చాలా తక్కువ సమయంలో కేవలం నాలుగు రోజుల వ్యవధిలో పది శాతం బంగారం రేటు తగ్గింది. బంగారం రేటు పది శాతం పడిపోయింది, తగ్గిపోయింది. ఇది కూడా ఒక రికార్డే. అలాగే మీకు బంగారం రేటు ఎందుకు పెరిగింది అని మనం చాలా సందర్భాలు విశ్లేషణ చేసుకున్నాం. ఏ ప్రోడక్ట్కైనా డిమాండ్ ఉన్నప్పుడు రేటు పెరుగుతుంది. మరి డిమాండ్ ఎవరి దగ్గర నుంచి ఉంది? వినియోగదారుల దగ్గర నుంచి ఉందా బంగారానికంటే? లేదు. మొదటి త్రైమాసికంలో వినియోగదారుల నుంచి బంగారానికి డిమాండ్ లేదు. కేవలం గత ఏడాదితో పోల్చుకుంటే డెబ్బై శాతం తగ్గింది. డెబ్బై శాతం తగ్గిపోయినాయి కొనుగోళ్లు. మరి అలాంటప్పుడు బంగారం రేటు తగ్గాలి. డిమాండ్ తగ్గినప్పుడు బంగారం రేటు తగ్గాలి. కానీ డిమాండ్ ఎక్కడొచ్చింది? ఆయా దేశాలు పోటీ పడి రిజర్వ్ బ్యాంకులు కొన్నాయి కొన్నాయి బంగారాన్ని, అందుకని డిమాండ్ పెరిగింది. బట్ వినియోగదారులు వెళ్ళలేదు. కానీ ఈసారి ఇప్పుడు తగ్గినప్పుడు ప్రజెంట్ ఏడు వేల రూపాయలు అంటే పది శాతం తగ్గింది ఈ నాలుగు రోజుల్లో బంగారం ధర. రికార్డు స్థాయికి వెళ్ళి లక్ష రూపాయలు దాటిపోయి పది పది గ్రాముల మేలిం బంగారం పది శాతం పడిపోయింది ఒక్కసారిగా. ఇంకా పడిపోతుందని చెప్పి వెయిట్ చేస్తున్నారు కొంతమంది. మరికొంతమంది ఏమో ఇంకా ఎందుకన్నా ఏం తగ్గుతుందని చెప్పేసి కొనుగోలు చేయడానికి ముందుకు వస్తూ ఉన్నారు. గత రెండు రోజుల నుంచి, నిన్న ఇవాళ అంటే బుధవారం గురువారం రోజుల్లో బంగారం షాపులు వాళ్ళు చెప్పేటువంటి మాట ఏంటంటే వినియోగదారులు ఇప్పుడిప్పుడే వస్తూ ఉన్నారు బంగారం కొనుగోలు చేయడానికి అని చెప్పి చెప్తూ ఉన్నారు. సో కాబట్టి దీనికి కారణం ఏంటంటే ఒక అనిశ్చిత వాతావరణం తొలగిపోయింది. పాకిస్తాన్ ఇండియా మధ్య యుద్ధం లేకుండా అయిపోయింది, సీజ్ ఫైర్ ప్రకటించారు. అలాగే యుక్రెయిన్ రష్యా మధ్య కూడా టాక్స్ నడుస్తూ ఉన్నాయి. రెసిప్రోకల్ ట్యాక్స్కి సంబంధించి ఒక కొలిక్కి వచ్చింది మ్యూచువల్ ద్వైపాక్షిక చర్చల్లో. కాబట్టి క్రమంగా కుదుట పడుతుంది మొత్తం వాతావరణం. దీంతో ఇన్వెస్టర్స్ మొత్తం కూడా బంగారం నుంచి వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోయి ఇతర ప్రొడక్ట్స్ మీద ఇన్వెస్ట్ చేస్తున్నారు, ఇతర షేర్లను కొంటున్నారు. సో ఆ కారణంగా బంగారం రేటు తగ్గుతుంది, ఇంకా తగ్గేటువంటి అవకాశం కూడా ఉందని చెప్పి చెప్తూ ఉన్నారు. దీనికి సంబంధించిన న్యూస్ని మీకు చదివి వినిపిస్తున్నాను. ఇక్కడ చూడండి, అంతర్జాతీయంగా డిమాండ్ తగ్గడంతో అంతర్జాతీయంగా తగ్గింది డిమాండ్, అదే నేను ఇందాక చెప్పాను. అది అంతర్జాతీయంగా డిమాండ్ తగ్గడంతో దేశీయంగా బంగారం ధర దిగొచ్చింది. భౌగోళిక ఉద్రిక్తతల కారణంగా ఇటీవల భారీగా దూసుకెళ్లిన పసిడి ధర ఇప్పుడిప్పుడే దిగొస్తుంది. అంతర్జాతీయంగా పలు దేశాల్లో నెలకొన్న ఉద్రిక్తతలు చల్లారుతుండడం ఇందుకు కారణం. తాజాగా దేశ రాజధాని ఢిల్లీలో పది గ్రాముల మేలిమి పసిడి ధర మరో పద్దెనిమిది వందల తగ్గుముఖం పట్టింది. పట్టి తొంభై ఐదు వేలు తొంభై ఐదు వేల యాభై రూపాయలు పలుకుతుంది. తొంభై తొమ్మిది పాయింట్ ఐదు శాతం అంటే ఇరవై నాలుగు క్యారెట్లు స్వచ్ఛత కలిగిన పసిడి తొంభై నాలుగు వేల ఆరు వందల వద్ద కొనసాగుతుంది. సాయంత్రం ఐదు గంటల సమయంలో హైదరాబాద్ బులియన్ మార్కెట్లో దీని ధర తొంభై ఐదు వేల మూడు వందల యాభై రూపాయలు ఉంది. ఇదే గత వారం లక్ష రూపాయలు దాటింది.
మరోవైపు వెండి ధర కూడా తగ్గుముఖం పట్టింది. దేశ రాజధానిలో కేజీ వెండి తొంభై ఏడు వేలు పలుకుతుంది. అంతకుముందు ట్రేడింగ్ సెషన్లో తొంభై ఎనిమిది వేలుగా ఉన్న వెండి ధర వెయ్యి రూపాయల మీద తగ్గుముఖం పట్టింది. అంతర్జాతీయ మార్కెట్లో స్పాట్ గోల్డ్ ఔన్స్ పదహారు డాలర్లు తగ్గుముఖం పట్టి మూడు వేల నూట అరవై డాలర్ల వద్ద ట్రేడ్ అవుతుండగా వెండి ఔన్స్ ముప్పై రెండు డాలర్ల వద్ద కొనసాగుతుంది. ఇది మూడు వేల నూట అరవై ఐదు కాస్త గత వారం మూడు వేల ఐదు వందలు ఉంది ఔన్స్. సో ఆల్ టైమ్ నుంచి పది శాతం డౌన్. బంగారం ఇప్పటి వరకు ఆల్ టైమ్ గరిష్టాల నుంచి భారీగా క్షీణించింది. అంతర్జాతీయ మార్కెట్లో ఏప్రిల్లో ఔన్స్ మూడు వేల ఐదు వందల డాలర్ల వరకు వెళ్ళింది. తాజాగా పసిడి దాదాపు పది శాతం క్షీణించి మూడు వేల నూట యాభై డాలర్ల స్థాయికి దిగి వచ్చింది. దేశీయంగా లక్ష రూపాయల మార్కు దాటిన పసిడి దాదాపుగా ఏడు నుంచి ఎనిమిది వేల మేర తగ్గుముఖం పట్టింది. భౌగోళిక ఉద్రిక్తతల కారణంగా ఇన్నాళ్లు సురక్షిత పెట్టుబడి సాధనంగా భావించి మదుపర్లు బంగారంలో మదుపు చేయడంతో ఈ లోహానికి డిమాండ్ ఏర్పడింది. టారిఫ్ వార్కు దిగిన అమెరికా, చైనా ఓ అవగాహన రావడం, భారత్ పాక్ మధ్య ఉద్రిక్తతలు చల్లారడం, పశ్చిమాసియా పర్యటనలో ఉన్న ట్రంప్ సిరియాపై ఆంక్షలు సడలిస్తూ ప్రకటన చేయవచ్చన్న అంచనాలు ఉన్నాయి. ఉద్రిక్తతలు చల్లారిన వేళ రిస్క్తో కూడిన పెట్టుబడి సాధనాల వైపు మదుపరులు మొగ్గు చూపడంతో బంగారం ధర దిగి వస్తుందని విశ్లేషకులు చెప్తున్నారు. సో సిరియా పైన ఉన్నటువంటి ఆంక్షలు ఆంక్షలను కనుక సడలిస్తే ఇంకా తగ్గేటువంటి అవకాశం ఉంది బంగారం. కాబట్టి ఇప్పుడు అరబ్ కంట్రీస్లో ట్రంప్ పర్యటిస్తున్నారు. ఆయన కనుక సిరియా మీద ఉన్నటువంటి ఆంక్షలను తొలగిస్తూ నిర్ణయం కనుక తీసుకుంటే ఇంకో రెండు మూడు రోజుల్లో బంగారం ధర ఇంకా వెయ్యో రెండు వేలో మూడు వేలో తగ్గేటువంటి అవకాశాలు లేకపోలేదు అనేది అంతర్జాతీయ బంగార నిపుణులు, విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మరి ట్రంప్ ఇచ్చేటువంటి స్టేట్మెంట్ మీద ఆధారపడి ఉంది ఇంకా తగ్గుతుందా పెరుగుతుందా అనేది. బట్ ఇప్పుడిప్పుడే కొనుగోలు చేయడానికి షాపులకు వెళ్తున్నారు వినియోగదారులు. రాబోయే రోజుల్లో బంగారం ధర ఇంకా తగ్గేటువంటి అవకాశం ఉందనే ఎక్కువ మంది చెప్తూ ఉన్నారు. కొంతమంది అయితే ఇంతకన్నా ఏం తగ్గిద్ది అంటున్నారు. బట్ ఎక్కువ మంది మాత్రం ఇంకా తగ్గొచ్చు, తగ్గే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. మరి మీ అభిప్రాయం ఏంటి అనేది తెలియజేయచ్చు. Thank you.